First thing let me tell you, అది ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి, మీరు అంత సున్నితంగా ఉండకండి. మీరు ఆ, మీరు అంత సున్నితంగా అయిపోతారని అందరూ కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని ఎలా మాట్లాడేస్తున్నారంటే, ఈజీగా ఉండండి, తేలిగ్గా ఉండండి. దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ, మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని. అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముంటే తిరిగి కొట్టండి అంటే ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. Negative aspect This is not about Pawan Kalyan. This is not about Mister A N R. This is not about Jyoti Krishna. This is not about for anybody uh, to us. It's not about for us. It is about our civilization. It's about Indi Indi భారతీయత. ఇవన్నీ వస్తాయి వెళ్తుంటాయి, కానీ మనం మన హిస్టరీ బుక్స్లో, మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహానుభావులు, వాళ్ళు ఏం మహానుభావులు, మంచి వాళ్ళు, చెత్త పని కూడా చేశారు వాళ్ళు. అది చెప్పినందుకు and forever there is a visual reference for what Aurangzeb had done. ఇది this is the biggest achievement. అలాగే cinema more than Kohinoor, the major dialogue is more than the Kohinoor, the values of this country, the Vedic knowledge of this country, the, the people who possess the Vedic knowledge, the people who possess the astrological uh, capabilities, they are greater Kohinoors than the Kohinoor itself. That's what this film is about. Kohinoor ఉంటుంది, పగిలిపోతుంది, కోహినూర్ పడిపోయింది, కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది. సో ఈ దేశంలో వేదాలని కోహినూర్ లాగా మనుషులు దాన్ని భద్రపరచాల, హార్డ్ డిస్క్లో పెట్టాల, మనకి లోపల మనసులో పెట్టుకున్నారు. అది వాక్కు ద్వారానే ఇచ్చారు అందరికి. So this is the greatness of our culture. In Harihara Veeramallu, I think we are succeeded in addressing that part, in reaching to that. I think this is a true success for me today. అలాగే.